రాష్ట్రం సంక్షోభంలో ఉన్నప్పటికీ సంక్షేమం సృష్టించిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికే దక్కిందని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. నెల్లూరు జిల్లా నాయుడుపేట మండలం పుదూరు పంచాయతీలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆమె కూటమి పార్టీ నాయకులతో కలిసి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా చేసిన మంచిని, సంక్షేమాన్ని ప్రజలకు వివరించినట్లుగా తెలిపారు.
వద్దనే వద్దు, మీరు ఎవరు కూడా ప్రతీకార చర్యలకు పాల్గొనొద్దు, అభివృద్ధి విషయంలోనూ సంక్షేమ విషయంలో పోటీ పడండి కానీ ఎలాంటి ప్రతీకార చర్యలకు పాల్గొనొద్దని చెప్పని ఆయన మాకు అందరం కూడా హితవు చెప్పాడు. మరి ఈరోజు నియోజకవర్గంలో శాసనసభ్యురాలు ప్రజలకు అందుబాటులో ఉండేదానికి సూళ్లూరుపేటలోనే నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కాపురం పెట్టడం, అక్కడ నిత్యం అటు ఆమె అక్కడ ప్రజలతో మమేకమయ్యి ప్రజా సమస్యలను తీర్చే దాంట్లో సుధాకర్ రెడ్డి గారు, మరి రమేష్ గారు, పళని గారు, సెల్వం గారు వీళ్ళందరూ అండదండలతో మురళీరెడ్డి గారు.